హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ఈరోజు టాపిక్ ఏంటంటే ఏడు శనివారాల వ్రతం ఎలా చేయాలి, అలానే హౌస్ క్లీనింగ్ వీడియో అనేది ఎండ్ వరకు చూసి ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. ఏడు శనివారాలు చేద్దాం అనుకున్న వారు తెల్లారగట్లే పూజ చేసుకుంటే మీకు మంచి ఫలితం లభిస్తుందండి. ముందుగా మీరు ఇంటిని శుభ్రం చేసుకొని తడిగుడ్లు పెట్టుకొని పసుపు కుంకుమ రాసుకొని రెడీగా ఉంచుకోండి ముందు రోజు. తర్వాత పీఠం పెట్టుకుంటే మంచిదండి, లేకపోతే మీ దేవుడి మందిరంలో చేసేసిన తప్పులేదు. నేనైతే పీఠం పెట్టుకుని చేస్తున్నాను. ఒక పీట వేసుకుని దాని మీద క్లాత్ వైట్ కానీ ఎల్లో కానీ రెడ్ కానీ క్లాత్ వేసుకుని దాని మీద మనకి మన ఇంట్లో ఉంటారు కదండి వెంకన్న బాబు, ఆ ఫోటోని పెట్టండి. ఆ ఫోటో పెట్టాక కింద లక్ష్మీదేవి, మరి వెంకన్న బాబు భార్య లక్ష్మీదేవి కూడా ఉండాలి కదా. సో లక్ష్మీదేవిని ఆయన కింద పెట్టి పక్కనే కొన్ని బియ్యం వేయండి. దాంట్లో ఏం పెట్టాలంటే మనం ఏ పూజ చేసుకున్నా గణపతి అనేది గణపతి పూజ చేయాలని మన సిద్ధాంతం ప్రకారం ఉంది కదండి. ఎప్పటి నుంచో మనం ఫాలో అయ్యేదే కదా. ఏ పూజ చేసినా ముందు గణపతికి పూజ చేశాకనే వేరొక పూజ అనేది చేస్తాం మనం. సో అందుకు గణపతిని, పసుపు గణపతిని రెడీ చేసుకుని ఒక తమలపాకులో పెట్టుకుని అక్కడ పెట్టుకుని దాన్ని పూజించి తర్వాత వెంకన్నబాబుని లక్ష్మీదేవిని పూజించడం వల్ల మనకి మంచి ఫలితం లభిస్తుంది. అలానే రెండు ప్రమిదలు తీసుకుని అటొకటి ఇటొకటి ప్రమిదలు పెట్టుకోండి. దీంట్లో బాగా ముఖ్యమైనవి ఏంటంటే మీరు నిష్టగా చేస్తాం మేము అనుకుంటే కనుక పిండి ప్రమిదలు అండి. పిండి ప్రమిదలు అయితే చాలా ఇంపార్టెంట్. పిండి ప్రమిదలు అంటే ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదు, పిండి పిండిలో కొంచెం పసుపు అలానే బెల్లం వేసి మనం చపాతీ ముద్ద ఎలా మిక్స్ చేస్తామో అలా మిక్స్ చేయండి. మిక్స్ చేసి దాన్ని చిన్న చిన్న బాల్స్ కింద చేసుకొని ఏడు ఏడు ప్రమిదల కింద రెడీ చేసుకోవడమేనండి. పగుళ్ళు వచ్చినా లైట్ లైట్గా మీరు ప్రెస్ చేస్తూ చేసుకుంటే పగుళ్ళు రాకుండా ఉంటాయి. అలానే తమలపాకులు కూడా వెంకన్న బాబుకి ఇంపార్టెంట్ అండి. ఏడు ప్రమిదలు పెట్టడానికి ఏడు తమలపాకులు అనేది తీసుకుని శుభ్రం చేసుకోండి. వాటర్లో శుభ్రం చేసుకుని అవి పీట పీట మీద పరచండి, కింద మాత్రం పెట్టకండి. మీరు దేవుడి మందిరంలో పెట్టుకున్న పీఠం మీద పెట్టుకున్న దేవుడు అవి అయితే పీట మీద ఉండాలి. సో ఏడు తమలపాకులు అనేది పీట మీద అమర్చుకోండి. దాని మీద ఈ చేసిన ఏడు ప్రమిదలో వెంకన్న బాబు నామంతో బొట్టు కానీ లేకపోతే ఒక కుంకుమ పసుపు కలిపి బొట్టు కానీ పెట్టండి ఆ ప్రమిదలకి.
ఇలా పెట్టి దాంట్లో ఒక్కొక్క ఒత్తు చొప్పున వేసుకోండి. ఏడు ఒత్తులు అవ్వాలి. అలానే దీపం రెండు పమిదల్లో రెండేసి ఒత్తులు వేసుకోండి, అవి ఏం పర్లేదు. కాకపోతే ఏడు దీపాల్లో ఒక్కొక్క ఒత్తి వేయాలి. ఏడు ఏడు ఒత్తులు వేయాలా ఒకే ఒత్తి వేయాలా అని డౌట్ ఉంటుంది చాలామందికి. ఏడు ఒత్తులు వేయనవసరం లేదండి, ఒక ఒత్తి వేస్తే చాలు. ఆ ఒక్క ఒత్తు వేసి మీరు ఇలాగా నేను చెప్పినట్టుగా చెయ్యండి. వెంకన్న బాబు అనేది మన కోరిక తప్పకుండా తీర్చుతాడు అని నమ్మకంతో చేస్తే మీ కోరిక అనేది బలంగా ఉంటుంది, త్వరగా తీరుతుంది ఫ్రెండ్స్. ఇలా వ్రతం చేసుకోవడం వల్ల మనకి మ్యాక్సిమం వెంకన్న బాబు ఇచ్చే ఫలితాలు ఏంటంటే ఇల్లు లేని వారికి ఇల్లు కల్పించడం, అలానే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కల్పించడం, ఏదైనా కోరిక కోరుకుంటే అది నెరవేరడం, ఇంకా దాంపత్యం పరంగా పిల్లల పరంగా వెంకన్న బాబు అనేది కాస్త మన కోరికలు నెరవేర్చడానికి ట్రై చేస్తూ ఉంటాడు. సో మనం ఎంత నిష్టగా చేస్తే ఆ వెంకన్న బాబు తండ్రి అంత నిష్టగా మన కోరికను అనేది తీర్చుతాడు. ఆల్రెడీ నేను ఒకసారి చేశాను, నా కోరిక తీరింది. నా కోరిక తీరాక నేను ఏడు శనివారాల వ్రతం ఇలానే చేశాను. అలానే ఇప్పుడు కోరిక కోరుకుని చేస్తున్నాను ఏడు శనివారాల వ్రతం. నాదైతే ఐదవ శనివారం అండి. ఇంకొకటి దీంట్లో ముఖ్యంగా తులసి దండ అయితే ఇంపార్టెంట్గా ఉండాలి. వెంకన్న బాబుకి ఇష్టమైంది తులసి దండే కదండి. తులసి అంటే చాలా ఇష్టము వెంకన్న బాబుకి. మల్లె పువ్వులున్నా ఇంట్రెస్ట్ ఇష్టమే. మల్లె పువ్వులు అయితే నేను ఫోర్ వీక్స్ మట్టి త్రీ వీక్స్ పెట్టాను. ఈ ఫోర్ అండ్ ఫైవ్ వీక్స్లో నాకు మల్లెపూలు లేవు. సో అందుకే నేను మల్లెపూలు పెట్టట్లేదు. మీ దగ్గర ఏమన్నా మల్లెపూలు ఉంటే గోవిందనామాలు చదువుకున్నప్పుడు మల్లెపూలు వేస్తూ ఉండండి, అది మంచిది. అండ్ రెడ్ ఫ్లవర్స్ ఉన్నా కూడా పెట్టండి. నేనైతే ఎల్లో ఫ్లవర్స్ ఉన్నాయి, ఎల్లో ఫ్లవర్స్లో వెంకన్న బాబుని రెడీ చేశాను. ఇంకోటి ఏంటంటే మీరు ఏడు దీపాలు పెడతారు కదా, అక్కడే ఇవి కూడా పెట్టండి పువ్వులు. మీ దగ్గర ఏ పువ్వు ఎలిజిబుల్గా ఉంటే ఆ పువ్వు ఒక్కొక్క దీపం దగ్గర ఏడు దీపాల దగ్గర ఏడు పువ్వులు. అలానే రెండు ఎక్స్ట్రా దీపాలు పెట్టాం కదా, ఆ రెండు ఎక్స్ట్రా దీపాల దగ్గర రెండేసి పువ్వులు ఒక పువ్వు చొప్పున పెట్టండి. లక్ష్మీ దగ్గర లక్ష్మీదేవి దగ్గర ఒక పువ్వు, గణపతి దగ్గర ఒక పువ్వు పెట్టుకోండి. ఎలా పెట్టుకొని చెయ్యండి. ముందుగా అయితే మీరు పూజ స్టార్ట్ చేస్తున్నప్పుడే దీపారాధన చేసేసుకోండి పమ్మిదల్లో. తర్వాత పిండి పమ్మిదలు చేసుకున్నాక మనం పూజ అయ్యేంత వరకు వెలగాలి కాబట్టి కొంచెం పిండి పమ్మిదలు లేటుగా వెలిగించినా కానీ ఈ పమ్మిదలు అయితే ఫస్ట్ వెలిగించేసుకోండి. అలానే మీరు ఏమి వినాలి, మాకు చదువు రాదు, మేము గోవిందనామాలు ఎలా చదువుకోవాలి, ఇలా అలా ఏ డౌట్స్ ఉంటాయి కదా, దానికి నేను ఇప్పుడు ఆన్సర్ ఇచ్చేస్తున్నాను. మీరు ఏం ఫీల్ అవ్వక్కర్లేదండి. ఓన్లీ మీరు మన దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, స్మార్ట్ ఫోన్లో అన్నీ వస్తున్నాయి. గోవిందనామాలు పెట్టుకోండి, గోవిందనామాలు వినొచ్చు. ముందుగా అయితే వెంకన్నబాబు అష్టోత్తర నామావళి తీసుకు చదవాలండి. మనం చదవలేని వాళ్ళైతే ఫోన్లో వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం అని కొడితే వీడియో వస్తుంది. భక్తి శ్రద్ధలతో ఆ వీడియో చూడండి. తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరము చూడండి, అది కూడా వస్తుంది. తర్వాత గోవిందనామాలు పెట్టుకుని అవి వింటూ వెంకన్నబాబుకి పూజ చేస్తూ ఉండండి. భక్తితో ఉండాలండి. భక్తితో మీరు ఏమీ ఆలోచించకుండా వెంకన్నబాబు మీద ఆశతో చేస్తూ ఉంటే ఆ వెంకన్నబాబు మీ కోరిక అనేది బలంగా త్వరగా నెరవేర్చుతారు. తర్వాత వజ్ర కవచం ఉంటుందండి, వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం అని ఉంటుంది. అది కూడా వీడియో పెట్టుకొని వినండి, మీకు మంచి ఫలితం లభిస్తుంది. ఈ ఫోర్ వీడియోస్ మీరు పూజ చేస్తున్న సేపు ఇవి వింటూ చేస్తే కనుక మీకు మంచి ఫలితం అనేది లభిస్తుంది ఫ్రెండ్స్. ఇదేనండి సింపుల్గా ఇలా అనేది పూజ అనేది చేసేసుకోండి. నెక్స్ట్ ఏం ప్రసాదం పెట్టాలి అనుకుంటున్నారా? ఏం లేదండి, మనం వరిపిండితో దీపాలు చేసాం కదా, అదే వరిపిండితో కొంచెం బెల్లం వేసుకొని సలివిడి కింద చేసుకొని పక్కన పెట్టుకోండి. దాంట్లో మనం పెసరపప్పుని కొంచెం నానబెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకుంటే ఇవి రెండు కలిపి స్వామివారికి ప్రసాద నైవేద్యం కింద సమర్పించవచ్చు. అలానే ప్రతి శనివారం ఒక కొబ్బరికాయ అనేది కొట్టుకోండి, మంచి ఫలితం లభిస్తుంది. ఇలా మీరు చేస్తూ ఉండగానే అగరొత్తులు ఏడు అగరొత్తులని ధూపం వేయండి. అలానే ఒక ధూపం ఉంటుంది కదా, సంబ్రాణి కణిక అంటారు కదా, దాంతో ధూపం కానీ లేకపోతే నిప్పులు ఉంటాయి కదా, నిప్పులతో ధూపం కానీ స్వామివారికి సమర్పించండి. లాస్ట్లో అయితే మీ కోరిక కోరుకుని స్వామివారికి హారతి ఇచ్చి ముగించడమేనండి పూజ. ఇలాగే ఈ ఈవినింగ్ కూడా సిక్స్ అయ్యాక మీరు ఏడు ఒత్తులు వేసి ఏడు ప్రమిదల్లో చేశారు కదా, దాంట్లో ఒక మధ్య ఒత్తులో ఒక ఒత్తి వేసి దానికి అలానే ఇంకో రెండు ప్రమిదలు పెట్టాం కదా, ఈ మూడు వెలిగించుకొని మామూలుగా బెల్లం మొక్క ఏమన్నా పెట్టుకొని దండం పెట్టేసుకోండి. అంతేనండి పూజ విధానం ఇదే. మాకు వెంకటేశ్వర స్వామి ఉన్నారు కాబట్టి నేను ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి వెళ్ళి ఏడు ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకొని వస్తున్నాను ఫ్రెండ్స్. మీ దగ్గరలో ఉంటే మీరు కూడా పెట్ట ఉగాది వస్తుంది కదండి, హౌస్ క్లీనింగ్. అందరికీ తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేను హౌస్ క్లీనింగ్ ఇలా సింపుల్గా చేసేసాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. ఇంతవరకు చూసుంటే కనుక ఒక చిన్న లైక్ వేసుకోండి ఫ్రెండ్స్, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చాను.